హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో A P D S C prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని కంప్లీట్ గా క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ క్లాస్ వైజ్ గా third, fourth, fifth, sixth, seventh, eighth, ninth, tenth, ninth tenth కూడా మీకు ఎస్జిటి స్టాండర్డ్ ఎంతవరకు అయితే అవసరమో ఎస్జిటి స్టాండర్డ్ లో మీకు నైన్త్ టెన్త్ కూడా కవర్ చేయడం అయితే జరిగింది. సో మొత్తం మీద క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, అప్ టు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇంత మంచి అవకాశం అయితే రాదు ఫ్రెండ్స్. కేవలము ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ the present అయితే కేవలము త్రీ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, నోటిఫికేషన్ వస్తే మాత్రము ఈ ఆఫర్ కొనసాగదు. నోటిఫికేషన్ వస్తే ఈ ఆఫర్ తీసేసి మళ్ళీ యాజ్ యూజువల్ ఫీజులోకి అయితే వెళ్ళిపోతాం. సో నోటిఫికేషన్ వచ్చేంత వరకు, I mean ఇంకా త్వరలో రావడానికి అవకాశం ఉంది కాబట్టి ప్రెసెంట్ అయితే I think ఇదే లాస్ట్ బ్యాచ్ అనుకుంటా. సో కేవలము త్రీ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే రన్ అవుతుంది ప్రెసెంట్. ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. అది కూడా మొత్తం ఎస్జిటి సిలబస్ ని సిక్స్ పార్ట్స్ గా డివైడ్ చేసాం, I mean six groups గా డివైడ్ చేసాము. తెలుగు కంటెంట్ మెథడ్స్ బేస్ చేసుకొని, మ్యాథ్స్, నెక్స్ట్ విద్యా దృక్పథాలు, అదే విధంగా educational psychology, next E V S, science, social, G K, current affairs, next English, content methods, try methods. ఈ సిక్స్ గ్రూప్స్ లో ఏ సబ్జెక్ట్ కు సంబంధించి ఆ సబ్జెక్ట్ సంబంధించినటువంటి క్లాసెస్, ఎగ్జామ్స్ మీకు ఒకేసారి షేర్ చేస్తాము, ఒకేసారి సెండ్ చేస్తాము. అప్ టు డిఎస్సి వరకు వ్యాలిడిటీ. మీకు నచ్చిన సబ్జెక్టు, మీకు నచ్చినటువంటి క్లాసు, మీకు నచ్చినటువంటి లెసన్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, అదే విధంగా ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇంత మంచి అవకాశం అయితే మళ్ళీ మళ్ళీ రాదు ఫ్రెండ్స్. మనం each subject two hundred rupees తీసుకుంటున్నాము. మీకు ఏ ఇండివిజువల్ సబ్జెక్ట్ కావాలనుకున్నా each subject two hundred rupees తీసుకుంటున్నాము. ప్రెసెంట్ బెస్ట్ ఆఫర్ పరంగా మొత్తము త్రీ హండ్రెడ్ కే ఇచ్చేస్తున్నాం అనమాట. మంచి ఆఫర్. అది కూడా రేపే గ్రూప్స్ యాక్టివేట్ చేసి మీకంటూ పాస్ కోడ్ ఇస్తాము. ఆ పాస్ కోడ్ ద్వారా మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు, క్లాసెస్ కూడా మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా వినొచ్చు. సో రేపు గ్రూప్స్ లో యాక్టివేట్ చేసి మీకు ఐడి నెంబర్ ఇస్తాము. నెక్స్ట్ ఎల్లుండి అనగా ట్వంటీ ఫస్ట్ మీకు లింక్స్ అన్ని ఒకేసారి సెండ్ చేయడం అయితే జరుగుతుంది. సో ట్వంటీ ఎయిత్ అనగా రేపు గ్రూప్ లో యాక్టివేట్ చేసి మీకంటూ ఐడి నెంబర్ ఇస్తాము రేపు. నెక్స్ట్ ఎల్లుండి మీకు ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ లింక్స్ అన్ని యాక్టివేట్ చేస్తాం. అంటే ఆఫర్ అనేది ఈ రోజు మాత్రమే, ఈ రోజు రేపు మాత్రమే కొనసాగుతుంది. రేపటి వరకు కూడా వెయిట్ చేయకు వెయిట్ చేయొద్దు. మొదటి వంద మందికి మాత్రమే కాబట్టి ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దని మాత్రమైతే చెప్పగలను. ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి ఎస్జిటి పర్పస్ అని మెసేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేసుకోవద్దు, ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి పర్పస్ నా నెంబర్ సేవ్ చేసుకోండి. M V R Nandyal, M V R Nandyal S G T purpose అని మెసేజ్ చేయండి. Eight three four one nine four nine two seven two. ఆలస్యం చేసుకోవద్దు, ఇది ఒక మంచి అవకాశము. సో మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా వినియోగించుకోవచ్చు కాబట్టి క్లాసెస్ వినొచ్చు, ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఇది ఒక మంచి అవకాశం అయితే చెప్పగలము. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే చాలా మంది మెసేజెస్ చేస్తున్నారు, సో డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు? ఇంకా మెయిన్గా మెసేజ్ ఏంటి అంటే, సార్ నిజంగానే ఫార్టీ ఫైవ్ డేస్ సమయం ఇస్తారా? ఇది ఎక్కువ మెసేజెస్ వస్తున్నాయి ఫ్రెండ్స్, ఎక్కువ మెసేజెస్ ఎక్కువ పరంగా ఈరోజు నిన్నటి నుంచి అబ్జర్వ్ చేస్తే నిజంగా ఫార్టీ ఫైవ్ డేసే ఇస్తారా, ఏమైనా ఎక్స్టెండ్ చేయడానికి అవకాశం ఉందా అనేటువంటి మెసేజెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. సో దీన్ని బేస్ చేసుకుని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే నోటిఫికేషన్ అనేది రేపు రావడానికి ఎక్కువగా ఆస్కారాలు ఉన్నాయనేటువంటిది సోషల్ నెట్వర్క్స్ లో ఈ రోజు ఎక్కువగా హైలైట్ అవుతుంది. సో చాలా మంది స్టేటస్లలో కానివ్వండి లేదా వాట్సాప్ లో కానివ్వండి, కొన్ని సోషల్ నెట్వర్క్స్ లో రేపు రావడానికి నోటిఫికేషన్ అవకాశాలు ఉన్నాయి. దానికి గల కారణం కూడా చెప్తున్నాం. ఏంటి, చంద్రబాబు నాయుడు గారి బర్త్డే రేపు ఏప్రిల్ ట్వంటీయత్, ఏప్రిల్ ట్వంటీయత్ అనగా రేపు చంద్రబాబు నాయుడు గారి బర్త్డే సందర్భంగా నోటిఫికేషన్ ఇవ్వడానికి ఆస్కారాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అనేటువంటి న్యూస్ అయితే సోషల్ నెట్వర్క్స్ లో ఎక్కువగా అయితే వస్తుంది. అంటే చంద్రబాబు నాయుడు గారి బర్త్డే సందర్భంగా. అయితే ఇన్ కేస్ రేపు ఆదివారము, ఇన్ కేస్ రేపు ఆదివారం కాబట్టి నోటిఫికేషన్ రేపు రాకపోతే రేపు రాకపోతే నాకు తెలిసి ట్వంటీ సెకండ్ కానీ ట్వంటీ థర్డ్ కానీ నోటిఫికేషన్ రావడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది మాత్రము మిస్ కాదు ఫ్రెండ్స్, నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, నెక్స్ట్ వీక్ లో రావచ్చు. I mean next week అంటే ఇంకా మండే నుంచి, I mean రేపు సండే నుంచి సాటర్డే మధ్యలో నోటిఫికేషన్ రావడానికి ఎక్కువగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బట్ సోషల్ నెట్వర్క్స్ లో చాలా మంది నాకు మెసేజెస్ చేస్తున్నారు, సార్ రేపు నోటిఫికేషన్ అంటే కదా నిజమేనా, రేపు నోటిఫికేషన్ అంటే కదా నిజమేనా, ఇలాంటి న్యూస్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఒక వీడియో చేయడం అయితే జరిగింది. మరి రేపు నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది? రేపు మన న్యూస్ పేపర్లో కూడా వేశారు, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసింటే I think నిన్ననే అనుకుంటా, కొన్ని న్యూస్ పేపర్స్లో ఏప్రిల్ ఇరవై కానీ ఇరవై రెండు కానీ నోటిఫికేషన్ రావడానికి అవకాశాలు ఉన్నాయనేటువంటి న్యూస్ అయితే ఆల్రెడీ మనకు న్యూస్ పేపర్లో కూడా వచ్చినటువంటి విషయమే. బట్ ఈ రోజు ఎక్కువగా వైరల్ అవుతున్నటువంటి విషయం ఏంటి, ఏప్రిల్ ట్వంటీ నోటిఫికేషన్ ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి, అధికారులు దాని గురించి కసరత్తు చేస్తున్నారు. దానికి గల రీజన్ ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారి బర్త్డే కారణంగా నోటిఫికేషన్ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో అధికారులు ఉన్నారు అనేటువంటిది హైలైట్ అవుతుంది. సో అది కూడా మేబీ నిజమై ఉండొచ్చేమో, మనకైతే ఎగ్జాక్ట్గా తెలియదు, ఎవరికి ఎగ్జాక్ట్గా తెలియదు. సో మీకు తెలియదు, మాకు తెలియదు, బట్ ఒక అజంప్షన్ బేస్ చేసుకొని చెప్తున్నారు అంతే. సో ఇన్ కేస్ రేపు నోటిఫికేషన్ వస్తే హ్యాపీ, ఇన్ కేస్ రేపు నోటిఫికేషన్ రాకపోయినా, సండే కదా, ఒకవేళ మిస్ అయినా కానివ్వండి, ట్వంటీ సెకండ్ కానీ ట్వంటీ థర్డ్ కానీ నోటిఫికేషన్ రావడానికి ఎక్కువగా అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. నేను ఒకటే చెప్తున్నా ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది ఇంకా పక్కన పెట్టేసేయండి, ఇంకా పక్కన పెట్టేసేయండి. దాని జోలికి మీరు వెళ్ళాల్సిన అవసరమే లేదు, ఇంకా దాని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదు, ఇంకా నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని నాకు మెసేజెస్ చేయాల్సిన అవసరము లేదు. సో మీ టార్గెట్ ఏంటి? మీ టెట్ క్వాలిఫై అయ్యారు, హ్యాపీ. ఇంకా మీ మీ ఆలోచన ఏ విధంగా ఉండాలి? సో అప్కమింగ్ నోటిఫికేషన్, అప్కమింగ్ కూడా కాదు, రేపో ఎల్లుండో రాబోయే నోటిఫికేషన్ అని చెప్పుకోవడమే. ఇంకా గత ఆరు సంవత్సరాల నుంచి అదిగో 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 అని మనం వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి నోటిఫికేషన్ వచ్చే సమయంలో మీరు సమయాన్ని వృధా చేసుకుంటే నష్టపోయేది మీరే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇప్పటి వరకు ఎలాగ సమయం వేస్ట్ చేశారో అనవసరము, ఇప్పటి వరకు ఎంతవరకు సమయాన్ని వృధా చేశారో అనవసరము, ఇప్పటి వరకు మీరు ప్రిపరేషన్ ఏ విధంగా చేశారో అనవసరము, ఇప్పటి వరకు ఇప్పటి వరకు మీరు ఎంత సిలబస్ కంప్లీట్ చేశారో పక్కన పెట్టేసేయండి. సో వాటి అనుగుణంగా పక్కన పెట్టేసేయండి అంటే వాటి వదిలేయండి అని కాదు, వాటికి అనుగుణంగా అంటే దాని కంటిన్యూషన్ పరంగా అంతకుముందు నువ్వు ఏ సిలబస్ కంప్లీట్ చేసావు, సో ప్రిపరేషన్లో ఉన్నప్పుడు నువ్వు కంప్లీట్ చేసినటువంటి సిలబస్ ఏంటి, నీ స్ట్రాంగ్ సబ్జెక్ట్ ఏంటి, నీ వీక్ సబ్జెక్ట్ ఏంటి, వాటిని డివైడ్ చేసుకోండి క్లియర్గా. సో హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సక్సెస్ఫుల్గా ఉండేటువంటి సబ్జెక్ట్ ఏంటి, నువ్వు స్కోర్ చేయలేకపోయేటువంటి సబ్జెక్ట్, I mean నీకు కష్టమయ్యేటువంటి సబ్జెక్ట్ ఏంటి, బాగా డివైడ్ చేసుకోండి. ఇప్పటి వరకు వాటిలో కంప్లీట్ చేసినటువంటి సిలబస్ ఏంటి, కంప్లీట్ చేయనటువంటి సిలబస్ ఏంటి, మొత్తం డిఎస్సి సిలబస్ మొత్తం మీద ఒక బ్లూ ప్రింట్ అనేది మీ మైండ్లో రావాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నోటిఫికేషన్ ఇంకా రేపు అంటే ఈ రోజే బ్లూ ప్రింట్ క్రియేట్ చేసుకోండి. నైట్ ఒక వన్ అవర్ టూ అవర్స్ అయినా టైం స్పెండ్ చేసి బ్లూ ప్రింట్ అనేది మీ చేతిలో ఉండాలి. బ్లూ ప్రింట్ అంటే ఎక్కడి నుంచో వచ్చేది కాదు, మీరు ఇప్పటి వరకు ప్రిపరేషన్ మీద ఏ విధంగా ఉన్నారు, సిలబస్ ఇది అందరికీ తెలిసిందే, తెలుగు కంటెంట్ ఉంటుంది, మెథడ్స్ ఉంటుంది. సో దాని గురించి సబ్ టాపిక్స్ ఏంటి, మ్యాథ్స్ ఒకవేళ మీరు లెసన్స్ వైజ్గా I mean class వైజ్గా చదువుతూ ఉంటే, టాపిక్ వైజ్గా చదివితే మాత్రం అది సిలబస్ బేస్ చేసుకుని వెళ్ళిపోండి. ఇన్ కేస్ మీరు క్లాస్ వైజ్గా చదివే మాట అయితే మనందరికీ తెలిసిన సిలబస్సే. సో దీంట్లో ఒకటి రెండు మార్పులు ఉండవు. మన క్వశ్చన్ మార్క్ ఏంటి, టెన్త్ పోయినసారి సిలబస్ ఇచ్చినప్పుడు ఓల్డ్ అన్నారు, ఇప్పుడు న్యూ ఇస్తారా ఓల్డ్ ఇస్తారా? బట్ ఎస్జిటికి టెన్త్ అవసరమే, బట్ అంత ఇంపార్టెంట్ కాదు. ఏదో టెన్త్ అనుకో, మ్యాథ్స్ అనుకోండి, మహా అయితే నాలుగైదు లెసన్లు, టెన్త్ ఓల్డ్ అయినా ఒకటి న్యూ అయినా ఒకటి. సో మహా అంటే ఒక ఐదారు లెసన్స్, అంతకన్నా వేరియేషన్ ఎక్కువ ఉండదు. సో దాని గురించి సిలబస్ సిలబస్ అనేటువంటి ఆలోచన మన మైండ్లోకి రానివ్వాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు మీ మైండ్లో మెలగాల్సింది ఏంటి, ఆ బ్లూ ప్రింట్. అంటే బ్లూ ప్రింట్ అంటే ఏందో అనుకోవద్దు, అంటే దీన్ని బేస్ చేసుకొని నోటిఫికేషన్ వచ్చే ముందు ఉండేటువంటి మైండ్ మ్యాపింగ్ ఏంటి అంటే మీలో ఇప్పుడు మధ్య మధ్యలో చదువుతున్నారు, ఆపేస్తున్నారు, చదువుతున్నారు, ఆపేస్తున్నారు, అదిగో నోటిఫికేషన్, ఇదిగో నోటిఫికేషన్, అదిగో అని మధ్య మధ్యలో చదువుతూ ఆపుతూ చదువుతూ ఆపుతూ రెండు మూడు సార్లు టెట్లు రాసి అట్లా ఇట్లా గందరగోళంగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మీ మీకు మెయిన్గా ఉండాల్సింది స్ట్రాంగ్ సబ్జెక్ట్ ఏంటి, వీక్ సబ్జెక్ట్ ఏంటి, నువ్వు దేంట్లో ఎక్కువగా స్కోర్ చేస్తున్నావు, దానికి ఎంత సమయం కేటాయించాలి, నువ్వు అసలు సబ్జెక్ట్ పైన పట్టు లేనటువంటి సబ్జెక్ట్ ఏంటి, దానికి ఎంత సమయం కేటాయించాలి. ఎందుకంటే అన్ని సబ్జెక్టులకు ఈక్వల్ ప్రయారిటీ ఇవ్వాల్సిందే, సమప్రాధాన్యత ఇవ్వాల్సిందే. ఎందుకు చెప్తున్నాము అంటే టెట్ కాదు ఇది, క్వాలిఫై అయితే చాలే, వన్ థర్టీ రానివ్వండి, వన్ ఫార్టీ రానివ్వండి, హండ్రెడ్ రానివ్వండి, నేను టెట్ క్వాలిఫై అని హ్యాపీగా ఫీల్ అయ్యి డిఎస్సి రాసుకోవడానికి అది ఇది టెట్ కాదు. క్వాలిఫై మార్క్స్కి ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజ్ ఉంటుంది, that is secondary. But D S C ఏంటి, మీ పోస్టుల సంఖ్యను బేస్ చేసుకొని, మీ కేటగిరీలో పోస్టులను బేస్ చేసుకొని, మీ డిస్ట్రిక్ట్ పరంగా పోస్టులను బేస్ చేసుకొని, అన్నింటి పరంగా నువ్వు టాప్ లిస్ట్లో ఉండాలి అంటే నువ్వు ఇప్పుడు కావాల్సింది క్వాలిఫై మార్క్స్ కాదు. నీ టార్గెట్ డిఎస్సి అంటే నువ్వు టాప్ లిస్ట్లో ఉండాలి అంటే నీ ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలో ఒక్కసారి ఇమాజిన్ చేసుకొని ఎప్పటి నుంచైనా ప్రిపరేషన్ కొనసాగించు, ఎప్పటి నుంచైనా కానీ కొనసాగించు. నేను చెప్పినట్టుగా చదివిన సబ్జెక్ట్ ఏంటి, చదవని సబ్జెక్ట్ ఏంటి, వాటిలో కష్టమైన సబ్జెక్ట్ ఏంటి, ఈజీ సబ్జెక్ట్ ఏంటి, అంటే మీకు వాటికి ఎంత సమయం కేటాయించుకోవాలి అనేది ఒక ప్లానింగ్ వేసుకొని పెట్టుకుంటే రేపటి నుంచి మీరు ఇంకా ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఏంటి అనేది ఒక అనాలిసిస్తో మీరు ముందడుగైతే వేయగలరు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, సెల్ఫ్ మోటివేట్ అవ్వండి, సెల్ఫ్ మోటివేట్ అవ్వండి. ఇంకా క్లియర్గా చెప్పాలంటే మిమ్మల్ని మీరు నమ్మండి. మిమ్మల్ని మీరు నమ్ముకున్నప్పుడు మాత్రమే మీరు సక్సెస్ కాగలరు. ఫస్ట్ నుంచి నేను ఇదే చెప్తున్నా, ఎవరిని నమ్మద్దు, ఎవరిని నమ్మద్దు. మీ ఫ్రెండ్స్ అంటారు, ఏ పోస్ట్ ఆర్డర్ లేరా, ఏం చదువుతావులే, అది రాదంట, ఇది రాదంట, అసలు నైన్త్ టెన్త్ అవసరం లేదులే, ఎన్నెన్నో చెప్తూ ఉంటారు. అవన్నీ నమ్మద్దు. నీకేమనిపిస్తే అది చెయ్యి. బట్ సక్సెస్ అయిన వాళ్ళ గురించి కొన్ని ఒపీనియన్స్ తీసుకోండి. నేను ఒపీనియన్స్ తీసుకోవద్దు అని చెప్పడం లేదు, ఒపీనియన్స్ తీసుకోవాలి, బట్ స్ట్రాంగ్గా మిమ్మల్ని మీరు నమ్మాలి. ఎప్పుడైతే స్ట్రాంగ్గా మిమ్మల్ని మీరు నమ్ముకుంటారో అప్పుడు జాబ్ సాధించాలనేటువంటి ఒక కసితో, జాబ్ సాధించాలంటే ఒక తపనతో ముందడుగు వేస్తే పక్కాగా మీరు విజయం అయితే సాధిస్తారు. ఇంట్రెస్ట్గా చదవండి, ఏ సబ్జెక్ట్ మీద భయాన్ని క్రియేట్ చెయ్యొద్దు. మీలో పాజిటివ్ అనేది ఉండాలి, మీలో నెగిటివ్ మైండ్ అనేది అసలు రానివ్వద్దు. ఫస్ట్ నెగిటివ్ మైండ్ రానివ్వద్దు, సబ్జెక్టుల పైన భయాలు అనేటివి ఏర్పరచుకోవద్దు, మిమ్మల్ని మీరు నమ్మండి. ఈ మూడు ఎప్పుడైతే మీ చేతిలో ఉంటాయో పక్కాగా మీరు విజయం అయితే సాధిస్తారు. వీటికి తోడు సోషల్ నెట్వర్క్స్కి పాసిబిలిటీ ఉన్నంత వరకు నైన్ నైన్ పర్సెంట్ దూరంగా ఉండండి. సబ్జెక్ట్ అవసరమైనప్పుడు మాత్రమే సోషల్ నెట్వర్క్స్కి యూజ్ చేస్తూ మిగతా సమయంలో సోషల్ నెట్వర్క్స్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే దూరంగా ఉండండి. పక్కాగా మీరు విజయం అయితే సాధిస్తారు. చాలా చాలా కీలకమైనటువంటి ఫార్టీ డేస్. చాలా మంది ఫార్టీ ఫైవ్ డేస్ అయిన సమయం అంటున్నారు, అంతకన్నా ఎక్కువ ఇవ్వడానికి అయితే ఆస్కారం లేదు. సో ఫార్టీ ఫైవ్ డేసే ఉంటుంది. సో అంతకన్నా ఎక్కువ ఇచ్చే ఛాన్సెస్ కూడా లేవు. కాబట్టి చాలా కీలకమైన సమయాన్ని మాత్రము వృధా చేసుకోవద్దు. ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా. Wish you all the best. Thank you. Focus చేయండి, ఫోకస్ చేయండి. ఎవరైనా మన క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ మీకు ఒక్క సబ్జెక్ట్ అయినా యూజ్ అవుతుంది.
సో ఒక్క సబ్జెక్ట్ అయినా యూజ్ అవుతుంది. మనం ఇచ్చిందే ఈచ్ సబ్జెక్ట్ టూ హండ్రెడ్, మొత్తమే త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం కాబట్టి మీరు తీసుకుంటే, సో వద్దులే అనుకుంటే మాత్రం వదిలేసేయండి. ఇన్ కేస్ మాకు ఒక్క సబ్జెక్ట్ అయినా యూజ్ అవుతుంది, కొన్ని లెసన్స్ అయినా యూజ్ అవుతాయి, మాకు కొన్ని కష్టమైన సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఆ కష్టమైన సబ్జెక్ట్ వరకు అయినా యూజ్ అవుతాయి, మేము ఎగ్జామ్స్ రాస్తే ఆ సబ్జెక్ట్ మీద ఎంతవరకు గ్రిప్ ఉందో మేము తెలుసుకోగలము, అలా అనుకున్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ జాయిన్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే మీ సక్సెస్కి మీ మా తోడైతే ఉంటుంది. Once again wish you all the best. Thank you.